హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మన తెలుగు వారందరూ ఎంతో ఇష్టంగా తినేటటువంటి ఆవకాయ పచ్చడిని అయితే ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. మనకి ముక్క మెత్తపడకుండా సంవత్సరం దాటి నిలువ ఉండేటటువంటి ఈ ఆవకాయ పచ్చడిని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనకి ఒక్కసారి కనుక ఈ ఆవకాయ పచ్చడిని పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా కూడా చక్కగా తినేయచ్చండి. దీనికోసం నేను ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారా కాయలు ఎంత బాగున్నాయో. ఇవి ఇరవై కాయలండి. ఈ కాయలనైతే శుభ్రంగా ఒక క్లాత్ శుభ్రంగా తడిపి ఇలా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తడి క్లాత్తోనే తుడవండి, వాటర్లో వేసి అయితే పెట్టొద్దు. ఇదిగో చూసారా, ఈ విధంగా ఒక రెండు సార్లు అయితే ఈ మామిడికాయలన్నింటినీ కూడా తడిగుడ్డతో తుడుచుకోవాలి. ఇలా తుడిచి ఒక పళ్ళెల్లోకి అయితే పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. మొత్తం కాయలన్నిటినీ ఇలా తడిగుడ్డతో తుడిచిన తర్వాత మళ్ళీ ఈ మామిడికాయలను అయితే ఒక పొడి క్లాత్తో మళ్ళీ తుడుచుకోవాలి. మనకి ఈ ఆవకాయ పచ్చడి పెట్టుకునేటప్పుడు తడి అన్నది ఎక్కడా తగలకూడదండి. ఇక్కడ పొడి క్లాత్తో తుడిచి మళ్ళీ పళ్ళెల్లో అయితే వేసుకుంటున్నాం. ఈ మామిడికాయలు అన్నిటినీ కూడా ఇదే విధంగా పళ్ళెల్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ కొత్తపల్లి కొబ్బరితో పెట్టాం కదా, మీరు దేశవల్లికాయ కానీ లేకపోతే సువర్ణరేఖ కానీ మీ దగ్గర ఆవకాయకి పనిచేసే కాయలు ఉంటాయి కదండి, ఎక్కువగా పీచు ఉండాలి. అటువంటి మామిడికాయలను అయితే ఆవకాయ పచ్చడికి అయితే బాగుంటాయి. ఆ కాయలనైతే ఎన్నుకొని చక్కగా పెట్టుకోవచ్చు ఈ పచ్చడిని. ఇదిగోనండి, ఇక్కడ నాకు కాయలన్నీ కూడా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాను, ఎక్కడా తడి అన్నది లేదు. ఇప్పుడు ఈ కాయలనైతే ముక్కలుగా చక్కగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను అయితే కట్ చేసుకోవడం రాకపోతే మార్కెట్కి పట్టుకెళ్తే అక్కడ చక్కగా కట్ చేస్తారండి. లేదు అంటే మేము కట్ చేసుకోగలం అనుకుంటే ఇలా ఇంటి దగ్గర అయితే కట్ చేసుకోవచ్చు. కానీ కట్ చేసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ముదురు మామిడికాయలు తీసుకుంటాం కదా పచ్చడికి, చాలా గట్టిగా ఉంటుందండి. టెంక కట్ అవ్వడం అయితే కొంచెం టైం పడుతుంది. మీకు కట్ చేసే వాళ్ళు ఉంటే పర్లేదు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఆంటీ అయితే కట్ చేశారండి. కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగానే కట్ చేసుకోవాలి. ఆంటీకి అయితే వేలు కూడా తెగింది కట్ చేసేటప్పుడు. ఇక్కడ ఇలా ముక్కలన్నీ ఒకే సైజులో వచ్చేలా ఇలా చక్కగా కట్ చేయించుకోండి. ఇవిగో చూసారా, ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఆవకాయ ముక్కలు మనకి. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
ఈ ముక్కలన్నిటిని కూడా ఫస్ట్ ఇందులో ఈ మామిడికాయ ముక్కల్లో చిన్న పొరలా ఉంటుందండి. ఇదిగో చూసారా, ఈ పొరనైతే చక్కగా తీసివేసుకుని ఇలా తుడుచుకోవాలి. పొడి క్లాత్తోనే తుడవండి, అసలు తడి అన్నది ఎక్కడా తగలకూడదు మనకి. ఈ విధంగా అయితే తుడుచుకోండి. పొర చూసారా ఎలా ఉందో, చాలా జాగ్రత్తగా తుడుచుకోండి తడి లేకుండా. ముక్కలన్నిటిని కూడా ఇదే విధంగా తుడుచుకోవాలి. మనకి కొన్ని ముక్కల్లో అయితే ఇలా జీడి కూడా ఉంటుందండి, వాటిని కూడా తీసి చక్కగా తుడుచుకోవాలి. ఇక్కడ మామిడి ముక్కలు కూడా చక్కగా తుడిచేసాను నేను మొత్తం కూడా. ఇవిగో చూసారా మొత్తం పొర ఎలా వచ్చిందో మనకి మామిడి ముక్కల్లోంచి. ఈ తుడిచిన మామిడి ముక్కల్ని చక్కగా ఆరబెట్టండి. ఒక గంట పాటు ఇలా చక్కగా ముక్కల్ని ఆరబెట్టండి. ఈ ముక్కల్లో తేమ ఏదైనా ఉంటే చక్కగా ఆరిపోతుంది. ఈ ఆవకాయ పచ్చడి కోసం అయితే ఆవకాయ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవి మామిడికాయలు మనం తెచ్చుకోవడానికి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ డేస్ ముందే ఈ ఆవకాయ మిరపకాయలు అయితే తెచ్చుకున్నాను. ఈ మిరపకాయల్ని ఇలా ఎండలో పోసి చక్కగా ఎండబెట్టుకున్నానండి. వీటితో పాటు ఆవకాయకి కావాల్సిన సామాన్లు కూడా తెచ్చుకొని ఇలా ఎండబెట్టుకున్నాను. పావు కిలో ఆవాలు తీసుకున్నాను. అలాగే ఒక కేజీ రాళ్ల ఉప్పు తీసుకున్నానండి. పావు కిలో వెల్లుల్లిపాయలు తీసుకుని కొద్దిగా మెంతులండి, ఒక యాభై గ్రాముల వరకు మెంతులు తీసుకుని వీటన్నిటిని కూడా చక్కగా ఇలా ఎండలో పోసుకున్నానండి. ఇదిగోనండి, ఎండలో పోసినవైతే కిందకి తీసుకొచ్చేసాను చూసారా. ఆవాలు, మనకి రాళ్ల ఉప్పు అన్నీ కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను మిరపకాయలను కూడా మిల్లుకిచ్చి ఆడించుకున్నానండి ఆవకాయ కారాన్ని అయితే. ఈ ఉప్పు అయితే చక్కగా ఇలా మెత్తగా పౌడర్గా వచ్చేంత వరకు ఇలా మిక్సీ పట్టండి ఈ రాళ్ల ఉప్పునైతే. ఈ మిక్సీ పట్టిన తర్వాత ఒక పళ్ళెంలోకి అయితే వేసుకున్నాను. ఇక ఆవాలను కూడా చక్కగా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఆవు పిండి అయితే రెడీ అవుతుంది మనకి. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మిక్సీ పట్టండి. మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి ఆవపిండి, ఈ ఉప్పు మిక్సీ పట్టినవి. మీరు తెచ్చుకుంటే అలా అయినా తెచ్చుకోవచ్చు, కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం కదా అని చెప్పి అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి మొత్తం. ఇక్కడ నాకు ముక్కలు కూడా చక్కగా ఆరిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే పచ్చడి అయితే కలుపుదాం మనం. ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో అయితే ఫస్ట్ ఈ ముక్కలు ఎన్ని ముక్కలు వచ్చాయన్నది కొలుచుకోవాలి. ఇదిగో చూసారా, ఈ గిన్నెతో నేను కొలుస్తున్నానండి. మీరు గిన్నెతో కొలిచేటప్పుడు మీకు సమానంగా ఉన్నటువంటి గిన్నెనైతే తీసుకోండి. ఈ గిన్నెతో నాకు నాలుగు గిన్నెల వరకు ముక్కలు అయితే వచ్చాయి. కరెక్ట్గా వచ్చాయండి నాకు నాలుగు గిన్నెలు. ఈ కొలిచిన ముక్కలను అయితే ఇలా పళ్ళెల్లో వేసుకున్నాను.
ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకోవాలి. ఇందులోకైతే మనం ఇప్పుడు కొలుచుకున్నవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఆడించిన కారం అండి, ఇది ఆవకాయ మిరపకాయలు చూపించాను కదా, ఆ కారం అయితే నాకు ఈ గిన్నెతో ఒక గిన్నె కారం అయితే తీసుకోవాలి. అలాగే ఆవపిండి అరగిన్నె తీసుకోండి, అంటే గిన్నెలో సగానికైతే తీసుకోండి. అలాగే ఉప్పు అండి, మనం మిక్సీ పట్టించాం కదా, ఈ సాల్ట్ని కూడా అరగిన్నె తీసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చడికైతే రాళ్ల ఉప్పునే వాడాలండి, మిక్సీ పట్టండి అది, లేదు అంటే ప్యాకెట్ కొనుక్కోండి. అలాగే ఒక రెండు గుప్పెళ్ళ వరకు మెంతులు వేసుకోండి. వెల్లుల్లి అయితే చక్కగా రేకలుగా ఒలిచి కొన్ని పొట్టు తీయండి, కొన్ని పొట్టు తీయని అవసరం లేకుండా ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఈ మిక్స్ చేసింది అయితే పక్కన పెట్టుకోండి. మీరు ఇక్కడ నూనె అయితే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవచ్చు. నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే వాడుకుంటున్నాను. మనం ఏ గిన్నెతో కొలతగా తీసుకున్నామో అదే గిన్నెతో గిన్నెడు నూనె అయితే తీసుకోండి. నేను ఇక్కడ డైరెక్ట్గా ప్యాకెట్తో అయితే వేసుకుంటున్నాను. మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండిలో కొద్దిగా నూనె వేయండి. అలాగే మనం పచ్చడి ఎందులో పెడతామో అందులో కూడా కొంచెం నూనె వేసి మొత్తం స్ప్రెడ్ చేయండి. అలాగే గిన్నెలోకి నూనె వేసుకొని ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఈ నూనెలో అయితే వేసుకోండి. అవి నూనెలో వేసుకున్న తర్వాత మనం ఈ పిండిలో అయితే కొద్దిగా నూనె వేసాం కదా, మొత్తం మిక్స్ చేయాలి. ఈ ఆవపిండి అన్నిటికీ కారం వీటన్నిటికీ పట్టేలా మిక్స్ చేసి ఇక్కడ మామిడికాయ ముక్కలను అయితే ఇలా వేసుకోండి. ఈ పిండిలోకి అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేయండి. ముక్కలన్నిటినీ ఇందులో వేసి మిక్స్ చేసుకున్నా పర్లేదు. నాకు ఇక్కడ పళ్ళెం అయితే మరీ పెద్దది కాదండి, అందుకే కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఈ పిండి అంతా పట్టేలా ఇలా మిక్స్ చేసుకుని ఈ డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను. మనకి పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. పప్పు నూనె టేస్ట్ బాగుంటుంది, కానీ మనకి ముక్క మెత్తపడకుండా ఉండాలి అంటే వేరుశనగ నూనె వేసుకోండి, బాగుంటుంది. ఇదే విధంగా ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఫస్ట్ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న ముక్కల్ని ఇలా పిండిలోకి అయితే వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవపిండి, కారం ఇవన్నీ వీటిలోకి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఉప్పు కారాలు ఈ ఆవపిండి అన్నీ కూడా చక్కగా పట్టేయాలి మనకి ఈ ఆవకాయ ముక్కలు అన్నిటికీ కూడా. ఇలా మొత్తం కూడా ఇలా డబ్బాలోకి అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో అయినా వేసుకోవచ్చు. నా దగ్గర జాడీ ఉందండి, అది మూడవ రోజు తిరగవేసేటప్పుడు అందులో వేద్దాం కదా అని చెప్పి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పిండి మిగిల్చి తర్వాత లాస్ట్లో అయితే వేయండి. వేసిన తర్వాత మిగిలిన నూనెను కూడా ఇందులో వేసేసుకోండి. మనం దేంతో కొలతగా తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె నూనె అండి ఇది.
ఇప్పుడు ఆ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఈ డబ్బానైతే మూడవ రోజు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ డబ్బాని పక్కన పెట్టాను నేను. మీకు మూడవ రోజు ఉదయాన్నైతే నేను చూపిస్తున్నాను చూడండి. మనకి ఆయిల్ అంతా చక్కగా పైకొచ్చి ఎంత బాగుందో చూడండి పచ్చడి అయితే. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక పళ్ళెంలోకి అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ పచ్చడిని ఒక పళ్ళెంలోకి అయితే వేసి ఒక్కసారి మళ్ళీ మొత్తం పచ్చడిని మిక్స్ చేసుకుంటానండి. మీరు గరిటెతో మిక్స్ చేసుకోగలిగితే గరిటెతో చేసుకోవచ్చు, లేదు అంటే చేతితో కూడా కలుపుకోవచ్చు. మనకి ఈ పచ్చడి చేసేటప్పుడు కానీ కలిపేటప్పుడు కానీ ఎక్కడా మనకి తడి అన్నది ఉండకూడదండి. నేను ఇక్కడ ఈ పళ్ళెంలోకి అయితే పచ్చడి అంతటిని కూడా వేసుకుంటున్నాను. ఇదిగోనండి, మొత్తం పచ్చడి అంతటిని కూడా ఈ పళ్ళెంలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి. నేను ఇక్కడ చేతితోటే మిక్స్ చేశానండి, ఎందుకంటే నాకు గరిటెతో అయితే మిక్స్ చేయడం అవ్వలేదు. మీకు మామూలుగా చూపిస్తున్నానండి, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను కదా, నాకు చేయి పెట్టడం అవ్వక నేను అలా చూపించాను. కానీ చేతితో అయితే మొత్తం మిక్స్ చేశాను నేను. ఈ టైంలో మీరు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఇదిగోనండి, పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక జాడీలోకి అయితే పెట్టుకుంటున్నాను నేను. ఇదిగోనండి, ఇక్కడ జాడీ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం ఒక గిన్నె నూనె అయితే వేసాం కదా, ఇప్పుడు మరొక గిన్నె అయితే వేస్తున్నాను నేను. నాకు గిన్నె అంటే ఒక కేజీ వరకు పట్టిందండి ఆ గిన్నెలో ఆయిల్ అయితే. ఇది రెండవ గిన్నె అయితే ఇందులో వేసుకుంటున్నాను నేను ఆయిల్. ఇందులో ఫస్ట్ కొద్దిగా వేసుకొని జాడీ అంతా ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. తర్వాత పచ్చడి అంతటిని కూడా చక్కగా ఈ జాడీలోకి అయితే తీసుకున్నాను. ఇదిగో చూసారా, ఈ జాడీలోకి అయితే ఇలా పెట్టుకోవాలి పచ్చడి అంతటిని. మీరు ఇంట్లోకి ఏవైనా తీసుకుంటే ఏదైనా ఒక చిన్న దానిలోకి తీసుకొని చక్కగా నిల్వ ఉంచుకోవడానికి ఇలా పచ్చడి అంతటిని కూడా జాడీలోకి అయితే వేసుకున్నానండి నేను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనకి ఆవకాయ పచ్చడి ఎప్పుడు కూడా ఆయిల్ తోటే ఉండాలి. మీకు ఇక్కడ ముక్కలు కనబడడం లేదు కదా అని చెప్పి నేనైతే పైకి ముక్కలు తీసాను అంతేనండి. ఈ జాడీనైతే నేను పైన పెట్టాను, అందుకే పైన పెట్టిన తర్వాత అయితే ఆయిల్ వేసానండి. మీకు ఇక్కడ చూపించలేదు, ఎందుకంటే ఆయిల్ వేసిన తర్వాత తీయడం అవ్వదు కదా. చూసారా ఎంత బాగుందో ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక సంవత్సరం పాటు ఈ ఆవకాయ పచ్చడిని అయితే చక్కగా తినేయొచ్చు. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ వేసి చక్కగా కట్టండి.
నేను ఇక్కడ మీకు చూపించడం కోసం అయితే ఇలా క్లాత్ అయితే కట్టి చూపిస్తున్నాను అంతేనండి. ఎందుకంటే ఈ ఆవకాయ పచ్చడి జాడీ అయితే నేను పైన అయితే పెట్టానండి. ఎందుకంటే పిల్లలు అది తగులుతారు కదా, ఎందుకు వచ్చిందని చెప్పి పైన అయితే పెట్టానండి. పైన పెట్టిన తర్వాత ఫుల్గా ఆయిల్ వేసుకోవాలి మనం. నాకు ఇక్కడ రెండు కేజీలు నూనె అయితే పట్టిందండి. ఇక్కడ చూడండి, ఆవకాయ పచ్చడి అంతా అయిన తర్వాత అందులో కొద్దిగా వేడివేడి అన్నం వేసుకుని చక్కగా కలుపుకుని తింటే ఉంటుందండి కొత్త ఆవకాయ పచ్చడి. ఆ రుచి చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇదే కొలతలతో ఆవకాయ పచ్చడిని అయితే తప్పకుండా పెట్టి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.